అందరూ బాగున్నారండి మీరు బాగుండాలని ప్రార్థిస్తున్నాం ఈ వాగ్దానాలు మన జీవిత బాగోగులు కొరకే చివరికి వాగ్దానం కలిగిన దేశానికి మనందరూ ఒకరోజు చేరాలని ఈ ప్రయత్నం ఈ ప్రయాస దానికి తగ్గ ప్రతిఫలం దేవుడు కలగజేయును గాక ఈరోజు వాగ్దానం ప్రభు మనకిస్తున్న గుడ్ ప్రామిస్ మంచి వాగ్దానం దానియలు గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచ్చినం చదువుకుందాం అంతటా రాజు ఆజ్ఞయగా బంట్రోతులు దానియాలను పట్టుకొని సింహముల గుహలో పడదోశరి పడద్రోయగా రాజు నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించి దానియేలుతో చెప్పాను ప్రభుకి మహిమ కలుగునుగాక ఈరోజు వాగ్దానం ఏంటంటే నీ దేవుడే నిన్ను రక్షించును నువ్వు అనుదినము సేవించుచున్న నీ దేవుడు రాజు చెప్తున్నాడు అంటే అన్యరాజు ఆ వాగ్దానము ఆ మాట నెరవేరింది దాని గురించి మీ అందరికీ తెలుసు ఆ నెల రోజులు రాజుగారికి తప్ప ఇంకెవరికి అవసరం అడగకూడదట ప్రార్థన చేయకూడదు ఈయన మీద కుట్రపండి కొంతమంది మీరు ఆరోగ్యం మొదటి నుంచి వదిలితే అర్థమవుతుంది ఇక చాలా యథార్థవంతుడు అతి శ్రేష్టమైనటువంటి బుద్ధి కలిగినవాడు ఎవరండి దానియేలు నాలుగొచ్చులు ఉంటుంది ఏదైనా ఒక నింద దానియలి మీద మోపాలని తగిన ఏ దూజో కనిపెడుతున్నారు తప్పు మోపాలని ఏమీ దొరక ఒక తప్పు ఇదిగోనండి ముప్పై రోజులు ఎవరిని మనం పూజించరాధించిందన లేదా ప్రార్థించిందన్నా రాజుగారు కాబట్టి ఇది పరిస్థితి ఒకవేళ ఎవరైనా రాజుగారిని తప్ప ఇంకా వేరొకరిని తప్పక ఒకవేళ అడిగినా ప్రార్థించినా వాటి సింహంలో పాడేస్తారండి ఇతను ప్రతిరోజు ఏ శైని స్థుతిస్తూనే ప్రార్థిస్తూనే ఉన్నాడు ఇది తీసుకెళ్ళి రాజుగారికి చెప్పారు రాజుగారికి కూడా దాని ఇష్టమే నమ్మకస్తుడని కానీ అవకాశం దొరక్క ఆజ్ఞ చేయాలి కదా చూడ ఒక్కోసారి అంటూ ఉంటారు చట్టం తన పడి తను చేసుకుంటూ వెళ్తుందంటారు ప్రభుత్వ అధికారి చట్టం మరి ఏం చేయగలదు మరి ఎవరు తప్పిస్తారు ఈ పరిస్థితుల నుంచి అంటే నీ దేవుడే నేనే రక్షిస్తాడని రాజు అన్నాడు రాజు అన్నాడు వాక్యుంచుని బిడ్డ నీ మీద కూడా ఏదైనా ఒక నింద మోపాలని కొంతమంది సకల ప్రయత్నం చేస్తారా చేస్తున్నారా తగిన ఏతు చేత కనిపెడుతుంటే దొరికిందా ఒకసారి అలాగ దొరికినట్టే కనపడుతూ ఉంటుంది ఏదైనా చిక్కుముళ్ళలో పడున్నావా మేలు చేసి కీడు అనుభవిస్తున్నావా లేదా నువ్వు ఎక్కువ ప్రార్థించుకోవటం వల్ల ఈ రోజుల్లో పరిస్థితులు ఎలాగున్నాయంటే ఎక్కువగా ప్రార్థన చేసిన ఎక్కువగా దేవాలయానికి వెళ్ళి ప్రార్థించుకుంటున్నా ఎక్కువగా ఉపవాసాల నుండి ప్రార్థిస్తున్నా కొన్ని సాతాను సాతానుగాడు కలగజీస్తూ ఉన్నాడు అవును కదా వాక్యం ఇంటి నీవు కూడా నువ్వు భక్తిపరుడే అయినా మంచి ప్రార్థనాపరుడు అయినా చెప్పాలి చిక్కుముడుల్లో కానీ ఉన్నావా సింహాల లాంటి పెద్ద పెద్ద నోరుల్లో కానీ వెళ్ళిపోవటానికి రెడీగా భయప్రీతులతో ఒకవేళ ఉన్నావా ోనుల నుంచి దారి దేవుడు తప్పించిన రీతిగా నిన్ను కూడా తప్పిస్తాడు అక్కడ ఉన్న ఒక చక్కటి మాట అనుదినము నీవు సేవిస్తున్నా తప్పక నువ్వు సేవిస్తున్నా నీ దేవుడిని రక్షించు ఈరోజు అదే మాట్లాడుతున్నాడు నువ్వు అనుదినము నువ్వు సేవిస్తున్నా నీ దేవుడు ఎవరైనా ఏ సుక్రిస్తూ ప్రభులు వారు నిన్ను నీ కుటుంబాన్ని నీ బిడ్డలని రక్షించునుగాక ఈ వాగ్దానము నీలో నెరవేరునుగాక తప్పక సేవించాలి ప్రభుని సేవించుచున్న వారిని దేవుడు తప్పకుండా విడిపిస్తాడు రక్షిస్తాడు కాపాడుతాడు దాని రక్షించును రక్షించిన దేవుడు అమ్మా బాబు నిన్ను రక్షించడా దాని ఏలిని కాపాడిన దేవుడు నిన్ను కాపాడు భయపడుతున్నావా దాని ఏమని భయపడలేదు పాడేసినా పర్వాలే నా దేవుడిని రక్షిస్తాడంటే ధైర్యం దాని ఏనుకుంది నువ్వు కూడా ధైర్యం కలిగి ఉండు ఏ పరిస్థితుల్లో నీ ఉన్నావో మాకు తెలియదు కానీ ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏంట్లో చూసిన టెన్షన్ భయం కంగారు కరవరం మంచిగా జీవించిన మన మీద నిందలయ్యటం చాలా చాలా పరిస్థితుల్లో లేదండి ఈరోజు పరిస్థితి దుష్టు చెక్కినట్టు తిరుగుతూ ఉన్నాడు నిన్ను ఏదో విధంగా బందీ చేయాలని ఏ బందీలకి ఏట్లకి భయపడద్దు సింహాల లాంటి సింహం అంట అడవికి రాజాట పెద్ద పెద్ద సింహాలైనా భయపడద్దు నీవు సేవించుచున్న నీ దేవుడు ఈరోజే నిన్ను గాక నువ్వు నువ్వే పరిస్థితులను బట్టి భయపడుతున్నావో దేనిని బట్టి చిక్కుముడులో ఉన్నావో నా ప్రభు విడిపించి ఈరోజు టుడే ఈ దినమే నా ప్రభు నిన్ను విడిపించును గాక నీ కుటుంబం అంతటినీ దాని ఏదైనా కాపాడినట్టు గాక ఈ వాగ్దానం నీలో నెరవేరును గాక ఆమె ప్రార్థన ప్రభువా నిబిడ్లు మీరు చక్కగా మాట్లాడే వావయ్య నువ్వు మాట్లాడే దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే దేవుడు మీరు అద్భుతం చేయి నిబిడ్లు ఇది ఏ ఏ పరిస్థితులు ఉన్నారో నీకు తెలుసు ఏ చిక్కుముల్లో ఉన్నారో ఏ నిందలు పడ్డాయో నాయనా నాయన వాటి నుంచి దాని ఏం విడిపించిన వాడు నీ ఈ బిడ్డలను కూడా ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఈ వాగ్దానం నమ్ముతున్న బిడ్డలే జీవితాల్లో తప్పక అద్భుతం జరుగునుగా తప్పక మీరు రక్షించండి రక్షించండి కాపాడండి కరుణించండి రక్షణ లేని బిడ్డలకి రక్షణ మారుమని శ్రేణి మారుమని తెచ్చండి ఈరోజు దినపరిచర్య అంతటిలో మీరు నీ పిల్లలకి తోడే ఉండండి ప్రతి పనిపాట్లో తోడే ఉండండి అద్భుతం చేయండి తప్పక ప్రతిరోజు అనుదినము నిన్ను సేవించే కృప ప్రార్థించే కృప వాక్యం వినే కృప తప్పక ని బిడ్డలకు దయచేయమని ఏ ప్రార్థిస్తూ ఏ సునాములు తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మసలకి తోడి ఉండి నడిపించునుగాక ఆమె